ఏం చేస్తున్నాడు రైడు?
నువ్వు ఆడు నాకేమైనా చెప్పి చేశారా?
ఏడ్సాలే గాని దిగు చూద్దాం.
ఏయ్ నువ్వు లోపల కూర్చో, కూర్చోవే, కూర్చో. రేయ్ ఇది వెనకాల ఫిక్స్ చేయి.
ఏంటో
పద పద,
ఏరా నంబర్ ప్లేట్లు ఎందుకు మార్చావు?
మన కారుని తెలియకుండా ఉండడానికి.
మనకారని తెలిస్తే ఏమైంది?
ఎక్కడైనా కార్ ఆపారనుకో, ఇంత క్యాష్ క్యారీ చేసినందుకు ముందు మనల్ని బొక్కలు వేసి క్యాష్ సీజ్ చేస్తారు.
ఈ నెంబర్ అయితే ఆపరా?
ఆపరు.
ఏదేమన్నా ప్రైమ్ మినిస్టర్ నెంబరా?
టిఎస్ జీరో నైన్ పిఏ అంటే పోలీస్ రిజిస్ట్రేషన్ నంబర్. ఏ పోలీస్ మనల్ని ఆపడు.
ఇదేదో బాగానే ఉందిరా, ఇదే పర్మనెంట్ గా ఉంచేసుకుంటే పోలా?
దొరికామనుకో పెద్ద కేసు. ఈ నైట్ మనల్ని ఆపకుండా ఉండడానికి అంతే.
ఓకే.
ఈ ఐడియాలన్నీ ఎలా వస్తారా బాబు నీకు?
పొద్దునే జేమ్స్ బాండ్ సినిమా చూశాను. అందులో బటన్ నొక్కంగానే నెంబర్ ప్లేట్ మారుతాయి ఆటోమేటిక్గా. కానీ మనకు బడ్జెట్ తక్కువ ఉంది కదా, అందుకే ఇంతకీ మార్చాను.
రే వెంకట గారికి ఫోన్ చేయి.
హలో వెంకట్ గారు,
చెప్పండి, ఎవరు?
అమిత్ మీ నంబర్ ఇచ్చాడు, మీ దగ్గర కలెక్ట్ చేసుకోమన్నాడు.
చెప్పాడు చెప్పాడు. ఎక్కడున్నారు మీరు ఇప్పుడు?
ఓ తెలుగు తల్లి ఫ్లైఓవర్ దగ్గర ఉన్నా.
ఒక పని చేయండి, కోటి స్టేట్ బ్యాంక్ పార్కింగ్లోకి వచ్చేయండి.
బ్యాంక్లోకా?
ఏం పర్లేదు, గేట్ ఓపెన్ చేసి ఉంటుంది, వచ్చేయండి. నేను పనిలో ఉన్నాను, చూసుకొని వచ్చేస్తా.
ఓకే. హే యూటర్న్ తీసుకోవే, ఆడు వేరే ప్లేస్కి రమ్మంటున్నాడు.
అరే నాకు డౌట్, బ్యాంక్ దగ్గర అంటే సేఫ్ అంటావా? రిస్క్ ఏమో.
ఏ అక్కడే బెటర్, ఎవరికి డౌట్ రాదు.
నీకు అన్నీ రిస్కే బే. అయినా డబ్బులు బ్యాంక్లోనే సేఫ్గా ఉంటాయి కదరా, ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యావు?
అంటే చేసేది హవాలా కదా, బ్యాంక్ దగ్గరికి ఎలా రమ్మన్నాడా అని డౌట్ అంతే. కసిమడ పక్కనే పోలీసు ఉన్నాడు.
ఉంది, కొంచెం స్లోగా వెళ్ళు, వెనకెవరు రావట్లేదు.
తొందరగా వెళ్ళు.
ముందు కరెన్సీ కనిపిస్తే ఎదురుగా కత్రినా కైఫ్ కనిపించినా పట్టించుకోడు. అలా అని దాన్ని వదిలేస్తారని కాదు. వీడికి ప్రపంచంలో ఇష్టమైన రెండే రెండు, ఒకటి మమ్మీ, రెండు మనీ.
ఎవరు?
ఎరా నానా, ఎక్కడున్నావు?
స్టేషన్లో ఉన్నానమ్మా.
భోజనానికి వచ్చేస్తావా? లేట్ అవుతుందా?
లేట్ అవుతుంది, తినేసి పడుకో.
అలాగే నానా, నువ్వేదైనా తినే, ఉంటాను.
హలో
సార్, నేను సంతోష్ని. మియాపూర్ ఆర్కే టౌన్షిప్లో బుక్కి బ్యాచ్ దొరికారు sir.
Good morning sir.
Good morning sir. మొత్తం ఐదుగురు దొరికారు. లైన్ బెంగళూరు నుంచి వచ్చింది సార్.
ఇట్రా,
సార్
ఫోన్ చేయి.
సార్ సార్ ఈ బుక్ కడప శ్రీనివాస్ రెడ్డిది.
వాడికి ఏమైనా రెండు ఉంటాయా? మూసుకొని చేయి.
హలో
మొత్తం అకౌంట్ చూసి ఎంత పంపాలో చెప్తాను, పంపి.
sir sir.
FIR అప్పుడే రాయకు.
సార్.
ఏం రాయాలో నేను చెప్తా.
Okay sir.
నేను చెప్పేవారు పిఎస్లో కూర్చోబెట్టు.
అలాగే సార్.
కమిషనర్ గారు ఫోన్ చేస్తే చిన్న కేసు పని మీద బయటికి వెళ్ళానని చెప్పు.
సార్ ఏ కేసు సార్?
వెళ్ళి పని చూడు.
కాసి మన పక్కనే పోలీసు ఉన్నాడు. అందరూ నార్మల్గా బిహేవ్ చేయండి, అటు తిరిగి చూడొద్దు.
జేబులు నిండుతున్నాయి. కానీ మొదటిసారి వీడి జేబులు నింపుకుందాం అనుకున్నాడు. దానికోసం.
మురళి, ఆ హైదరాబాద్ యాంకర్ గాడు ఇంకా ఆడుతున్నాడా?
లేదన్నా, ఎప్పుడో మానేసాడు.
అకౌంట్ అంతా సెటిల్ చేసాడా లేదా?
అయిపోయింది.
టూ డబల్ ఫైవ్ సిక్స్ ముందేనా?
మందే అన్నా.
ఇప్పుడు ఫోన్ వచ్చిందేంటి? హలో
మొత్తం అకౌంట్ చూసి ఎంత పంపాలో చెప్తాను, పంపి.
సార్ సార్ సార్
ఏమైందన్నా?
గాడిద మొట్ట అయింది. మియాపూర్ సెటప్ అంతా పట్టు దింగారంట. హలో
చెప్పండి రెడ్డి గారు.
మల్లి గారు, మన హైదరాబాద్ లో మియాపూర్ సెటప్ పట్టుకున్నారండి.
ఎప్పుడు జరిగింది?
ఇప్పుడే పది నిమిషాలు అయింది సార్.
సరే, నేను కనుక్కొని చెప్తాను.
ఓకే సార్, మొత్తం హైదరాబాద్ లైన్లన్నీ ఆపేయి, అన్ని లైన్లు ఇక్కడికే తీసుకో.
ఓకే అన్న. ప్రసాద్, మొత్తం హైదరాబాద్లో ఉన్న లైన్లన్నీ ఆపే, అందరికీ నా లైన్ నెంబర్ ఇచ్చే.
ఓకేనా?
మురళి,
అన్నా.
నువ్వు హైదరాబాద్కి వెళ్ళు, అక్కడ రాజుగారు గెస్ట్ హౌస్ అడిగాను. ఎన్పిఎల్ మ్యాచ్ లో నేను ఒక్కడవే చెయ్యి.
హలో
హలో మురళియా?
చెప్పండి ఎవరు?
నేను కాశీని, బంగారాజు ఇచ్చాడు నంబర్.
చెప్పండి, ఎంత అడుగుంటారు?
ఓ ముప్పై వేలు ఆడుకుంటా.
ఓకే, నేను లైన్ నెంబర్ పంపిస్తాను, దానికి చేయండి.
ఓకే, ముందు డబ్బులు ఏమైనా కట్టాలా?
అక్కలొద్దులేండి, బంగారాజు గారు చెప్పారు కదా.
సరే.
అన్నా.
నువ్వు గెస్ట్ హౌస్ లో ఉన్నట్టు ఎవరికి చెప్పలేదు కదా?
ఎవరికి చెప్పలేదన్నా.
అకౌంట్లు అన్ని రాసావా?
రాస్తున్నా అన్న.
సరే అయితే నేను చెప్పే వరకు కొత్త అకౌంట్లు ఏం తీసుకోకు మరి,
సరే అన్న.
జాగ్రత్త.
హలో అశోక్,
అరే ఏంటి అంతా ఓకేనా?
చాలా పెద్ద తప్పు చేసాను రా.
ఏంట్రా ఏమైంది?
సొంత బుక్ లో కోటి డెబ్బై కొట్టేశారు.
ఏం మాట్లాడుతున్నావురా? అంత పోయేదాకా ఎలా తెచ్చుకున్నావు?
బ్యాక్ ఇన్ త్రీ మొట్ట కూడా పోయిందిరా.
కొత్త వాళ్ళు అన్నావు కదరా బాబు, అలా ఎలా ఆడేశారు?
ఏమోరా, అంతా నా కర్మ. బ్యాక్ ఇన్ త్రీలో కోటి డెబ్బై వేసాడు, మన దగ్గర కాలు కొట్టేశారు. పోనీ ఎగదొబ్బుదామంటే వాళ్ళేమో బంగారాజు గారు మనుషులు. బుర్ర హీట్ ఎక్కిపోతుందిరా.
నువ్వేం టెన్షన్ పడుకో. మీ రెడ్డి బుక్ ఎలా ఉంది ఎంతకే?
ఆడిది బాగానే ఉంది, ప్లస్ లోనే ఉన్నాడు.
వాడు ప్లస్ లో ఉన్నాడు కాబట్టి నా దగ్గర ఒక ఐడియా ఉంది, పని వద్దని చూడు.
హలో అమిత్ భాయ్.
హలో మురళి, బోలో.
చెన్నైలో నలభై ఐదు, వైజాగ్లో యాభై, భీమవరంలో డెబ్బై ఐదు. మధ్యాహ్నం కల్లా ఇచ్చేస్తారా? కొంచెం నువ్వు నాకు సాయంత్రం కల్లా రెడీ చేసే బాయ్.
మురళి, आज సండే కదా, వన్ పాయింట్ సెవెన్ అంటే కొంచెం కష్టమే, రేపు పెట్టుకోవచ్చు కదా.
కొంచెం అర్జెంట్ బాయ్, పార్టీ చంపేస్తున్నాడు. ఇప్పటికే చాలా లేట్ అయింది. ఇంకా చాలా ఉన్నాయి కానీ అవి ఒక రోజు లేట్ అయినా పర్లేదు, ఇది మాత్రం కొంచెం చేసి పెట్టు బాయ్ ప్లీజ్.
సరే ట్రై చేస్తా.
ట్రై కాదు బాయ్, కంపల్సరీ చేయాలి.
పంపాలా, వచ్చి తీసుకుంటారా?
వాళ్ళే వస్తారు బాయ్, నేను నీకు డీటెయిల్స్ పెడతాను.
ఠీకే ఠీకే.
Okay okay.
ఇప్పుడు డబ్బులు మనం తెచ్చుకోవాలా, ఆడే తీసుకొచ్చిస్తాడా?
అదేదో ఆడినాడుద్దాం.